Telugu సినిమాలో ట్రెండ్ ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. ఒక హిట్ సినిమా వస్తే అదే జానర్ కి ట్రెండ్ సెట్ అవుతుంది. ఇప్పుడు అలాంటి ట్రెండ్ రూరల్ డ్రామాల మీద నడుస్తోంది. ఒకప్పుడు బంగారు రాజు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్లు లాంటి ఫీల్ గుడ్ రూరల్ మాస్ సినిమాలు వచ్చేవి. కానీ ఇప్పుడు కథలు కూడా ఫిక్షనల్ గా, యూనిక్ గా ప్లాన్ చేస్తున్నారు. మాస్ టైటిల్స్, గ్రామీణ వాతావరణం, కొత్త లుక్లు ఇవన్నీ కలిపి ఒక కొత్త ఊపు తీసుకురావాలనే ప్రయత్నం జరుగుతోంది. ఈ ట్రెండ్ కి పుష్ ఇచ్చిన వాళ్ళలో ముందుగా చెప్పుకోవాల్సింది సమంత. హీరోయిన్ గా గుర్తింపు పొందిన ఆమె నిర్మాతగా ఓ క్రేజీ ప్రయోగం చేసింది. అదే శుభం. హారర్ కామెడీ జానర్ లో వచ్చిన ఈ సినిమా పెద్దగా తెలిసిన నటులు లేకుండా చిన్న బడ్జెట్ తో తీసిన చిత్రం. కానీ ప్రమోషన్స్ టైంలో మంచి పాజిటివ్ వైబ్ వచ్చింది. థియేటర్స్ లో డీసెంట్ కలెక్షన్స్ వచ్చాయట. ట్రేడ్ లో టాక్ ఏంటంటే సమంత పెట్టిన పెట్టుబడి పూర్తిగా రికవర్ అయిందని. ఇప్పుడు అదే జోష్తో ఇంకొన్ని చిన్న సినిమాల్ని ప్రొడ్యూస్ చేయాలనుకున్నట్లు సమాచారం. ఇక రానా దగ్గుబాటి గురించి చెప్పాలి. అతడికి కమర్షియల్ హీరోగా మార్కెట్లో ఉన్న క్రాఫ్ట్ కి, కొత్త కంటెంట్ కి మొదటి నుంచి అండగా నిలుస్తాడు రానా. కేర్ ఆఫ్ కంచరపాలెం, పరేషాన్ లాంటి ప్రయోగాత్మక రూరల్ డ్రామాలు అప్పట్లో ఎంతో ప్రత్యేకత తెచ్చుకున్నాయి. ఇప్పుడు రానా బ్యానర్ నుంచి వస్తున్న తాజా సినిమా కొత్తపల్లిలో ఒకప్పుడు. ఈ టైటిల్ వినగానే ఎక్కడో గోదావరి పక్కన ఉన్న ఓ ఊరి స్మెల్ వస్తోంది. ట్రైలర్ కి కూడా మంచి స్పందన వచ్చింది. సో సినిమా రిలీజ్ అయ్యాక రిజల్ట్ తెలుస్తోంది. మ్యాక్స్ హిట్టే అంటున్నారు అందరూ. అయితే రూరల్ డ్రామా అంటే ఎప్పుడూ సేఫ్ అనుకోకూడదు. కీర్తి సురేష్ నటించిన ఉప్పు కర్పూరంబు అనే సినిమా వచ్చిన సంగతి గుర్తుందా? ఊరి బ్యాక్ డ్రాప్, వెరైటీ క్యారెక్టర్స్ అన్నీ ఉన్నా ఆ సినిమా క్లిక్ కాలేదు. థియేటర్లలో రిలీజ్ కాకుండానే నేరుగా ఓటీటీకి వెళ్ళింది. కంటెంట్ బలంగా లేకపోతే గ్రామమని, కొత్త జానర్ అని ఎవ్వరూ చూసే రోజులు లేవు. ఇక కిరణ్ అబ్బవరం గురించి చెప్పుకుంటే అతడు ఇప్పుడు తిమ్మరాజుపాలెం టీవీ అనే కొత్త సినిమాతో రాబోతున్నాడు. ఈ సినిమాకి డైరెక్టర్ కూడా కొత్తవాడే. నటీనటులు చాలా మంది కొత్తవాళ్లే. ఒక రకంగా చెప్పాలంటే ఓ గ్రామం కథని పక్కాగా చూపించేందుకు ప్రయత్నం చేస్తున్నాడు. కిరణ్ స్వయంగా ప్రొడ్యూస్ చేస్తున్నాడంటే సినిమాపై అతనికి ఉన్న నమ్మకం అర్థమవుతోంది. కొత్త కథల కోసం ఇలా రిస్క్ తీసుకోవడం చిన్న విషయం కాదనే చెప్పొచ్చు. ఇప్పుడు ఇండస్ట్రీలో అందరి చూపు రెండు సినిమాల మీదే, తిమ్మరాజుపాలెం టీవీ అలాగే కొత్తపల్లిలో ఒకప్పుడు. ఇవి హిట్ అయితే గనక ఇక మళ్ళీ చిన్న సినిమాల ట్రెండ్ మొదలవడం ఖాయం. గ్రామీణ కథలు, మట్టి వాసన కలిగిన పాత్రలు, నాటికాలపు పల్లె జీవితం అన్నది మళ్లీ తెర మీదకి వస్తోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.